ఈరోజు వచ్చినటువంటి స్క్రబ్ టైఫస్ వ్యాధి అనేది దీన్ని బుష్ టైఫస్ కూడా అని అంటారు. కాకపోతే ఇది ఇప్పుడే వచ్చిన వ్యాధి ఏం కొత్త వ్యాధి ఏం కాదు. ఆల్రెడీ అంతకుముందు ఉన్న వ్యాధి. ఆల్రెడీ ఒరిస్సా, అంతకుముందు ఒరిస్సా అండ్ ఒరిస్సా భువనేశ్వర్లో, పక్కన ఉన్న జార్ఖండ్ అటువంటి ఏరియాస్లో కూడా వచ్చి ఉన్న వ్యాధి. అంటే ఇది యాక్సిడెంటల్ హోస్ట్ అనమాట. మానవుడు అనేవాడు యాక్సిడెంటల్ హోస్ట్. నార్మల్ ఏదైనా పనులు జరుపుకునేటప్పుడు, నార్మల్గా ఏదైనా పొలం పనులు చేసుకునే వాళ్ళు కానీ, ఏదైనా ప్రొటెక్టివ్ గేర్ అంటే చేతులకి ఏదైనా వేసుకోకుండా ఫుల్ హ్యాండ్ షర్ట్స్ కానీ, బాడీని చేతుల్ని సరిగ్గా కవర్ చేసుకోకుండా అగ్రికల్చర్ చేసేవాళ్ళు, బాగా డ్యాంప్ కండిషన్స్ అంటే బాగా తడిమట్టి నేలల్లో బాగా ఎక్కువగా పురుగులు ఉన్నటువంటి క్రిమికీటకాలు బాగా ఉన్నటువంటి చిన్న పురుగు అనమాట, మైట్ అంటారు దాన్ని, చిగార్స్. సో సున్సుగోమాషి అనేది ఇంట్రాసెల్యులర్ పారాసైట్. దానివల్ల ఈ మన ఈ టైఫస్, స్క్రబ్ టైఫస్ అనేది మనుషులకు రావడం జరుగుతుంది. మెయిన్గా వచ్చేసరికి క్లినికల్ సిమ్టమ్స్లోకి వచ్చేసరికి నార్మల్గా జ్వరం వస్తుంది. జ్వరం వచ్చేసరికి నూట నాలుగు డిగ్రీల కంటే ఎక్కువగా జ్వరం వస్తుంది. ఇంకా ఏదైతే ఉంటుందో జనరలైజ్డ్ మ్యాలేస్ అంటే బాగా ఒళ్ళు వీక్గా అయిపోవడము, తలకాయ నొప్పి, ఏదైతే చిన్న కోవిడ్ సిమ్టమ్స్ లా నార్మల్గా జనరల్ సిమ్టమ్సే వస్తాయి. కాకపోతే దీంట్లో మెయిన్గా మనం తెలుసుకోవాల్సిన కారెక్ట్ ఏంటంటే, ఏదైతే నేను క్రిమి మైట్ అని చెప్పాను కదా, ఆ మైట్ కుట్టిన ఏరియాలో కొద్దిగా బ్లాక్ స్కాబ్ ఒక చిన్న ర్యాష్ లాగా వస్తుంది. ఒక సన్ రేస్ అంటే మధ్యలోనేమో బ్లాక్ స్కాబ్ ఉంటుంది, దాని చుట్టూ వచ్చేసరికి రక్తనాళాలు కొద్దిగా రెడ్గా అలా ఉంటుంది అనమాట. అది ప్యాథోగ్నోమిక్. సో అది కంపల్సరీ మనం దాన్ని చూసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఏదైతే పేషెంట్ ఇప్పుడు స్క్రబ్ టైఫస్తో ఆ మైట్ ఏదైతే కుట్టు వస్తుందో ఆ ఏరియాలో కొద్దిగా బ్లాక్ వచ్చి అక్కడ నుంచి కొద్దిగా రక్తనాళాలు అలా ఉంటుంది. అది ఎస్చార్ అంటారు దాన్ని. ఆ ఎస్చార్ పాజిటివ్ అయ్యింది కంపల్సరీ అవ్వాలి అన్నమాట. మన దగ్గర ఐజీజీ ఎలిసా అని, పీసీఆర్ అని పెద్ద పెద్ద పరీక్షలు ఉన్నాయి. మన దగ్గర రిమ్స్ హాస్పిటల్లో ఉన్నాయి. ఇక మన పిహెచ్సి లెవెల్లో కొన్ని ఉన్నా మనం రిఫర్ చేసుకొని మనం స సకాలంలో మనం ట్రీట్మెంట్ కూడా అందించే అవకాశం ఉంది మన పిహెచ్సిలో. సో సో మనం దీనికి మెయిన్గా ట్రీట్మెంట్ అంటే ఏముంటుందంటే ఈ అజిత్రోమైసిన్, లెవోఫ్లాక్సిన్, డాక్సీసైక్లిన్, ఈ యాంటీబయాటిక్స్ మన పిహెచ్సి పరిధిలోనే అవైలబిలిటీలో ఉన్నాయి.
మనం దీన్ని నెగ్లెక్ట్ చేసినట్లయితే మల్టిపుల్ ఆర్గాన్ ఫెయిల్యూర్ మాడ్స్ అంటాం. Multiple organ like heart, lungs, liver, so kidneys, ఇటువంటి మ్యా ఏదైతే మన శరీరంలో ఉన్న అవయవాలు ఉంటాయో వాటికి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దీనికి ఇంక్యుబేషన్ పీరియడ్ వచ్చేసరికి ఆరు నుంచి ఇరవై ఒక్క రోజు మాత్రమే. సో ఈ సమా ఈ సకాలం ఈ టైంలో మనము సరైన జాగ్రత్తలతోటి లైక్ ప్రొఫైలాక్సిస్ ప్రొఫైలాక్సిస్ ఏదైతే ఉందో దీన్ని కనుక మనం సకాలంలో మనం రోగికి కనుక అందించినట్టయితే ఫాస్ట్గానే మనము ఈ వ్యాధిని ఆ, నివారించవచ్చు. ఉమ్, ఇటు ప్రజలు ఈ వ్యాధి గురించి ఎటువంటి దీనికి హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు పాళ్ళు ఆ, వ్యాధికి ఆ, ఉంది, ట్రీట్మెంట్ అనేది ఉంది.